శ్రీమాత్రే నమః. Welcome to simple and easy vastu remedies. కొంతమందికి ఇళ్లల్లో ఆగ్నేయంలో టాయిలెట్ వస్తుంది. సో ఆగ్నేయంలో టాయిలెట్ వస్తే ఉండే డిసడ్వాంటేజెస్ ఏమిటి, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళనే తెలుసుకుని దానికి రెమెడీ ఏంటో కూడా తెలుసుకుందాం. ఆగ్నేయంలో కనుక టాయిలెట్ ఉంటే ధన సంపాదన నిలబడదు. ఎంత డబ్బు వచ్చినా ఏదో ఒక విధంగా ఎక్కువగా అనారోగ్య కారణాలకు, అనవసరమైన వాటికో ధన వ్యయం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది ఆగ్నేయంలో కనుక టాయిలెట్ ఉంటే. సో దీనికి చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి అంటే, ఎక్కడైతే టాయిలెట్ కమోడ్ ఉందో ఆగ్నేయంలో, దాని చుట్టూ మూడు వైపులా రెడ్ కలర్ టేప్ వేసుకోవాలి. అమెజాన్లో వాస్తు టేప్ అని దొరుకుతుంది, అది తీసుకొచ్చి రెడ్ కలర్ టేప్ ఆ కమోడ్కి మూడు వైపులా, వెనక వైపు పక్కలేదు, మూడు వైపులా వేసుకోవాలి. లేదు అంటే కాపర్ స్ట్రిప్ అమెజాన్లో దొరుకుతుంది, వాస్తు కాపర్ స్ట్రిప్, అది తీసుకొచ్చి మూడు వైపులా వేసుకోవాలి. ఓం నమో నారాయణ.